పొందేవారు. అటువంటి గొప్ప వ్యక్తి. ఆ ఉద్యోగం అన్న తర్వాత ఈ ఉద్యోగ జీవితం అనేది రైలు ప్రయాణం లాంటిది. ఈ రైలు ప్రయాణంలో ఎవరి ఆ, గమ్యం వస్తే వాళ్ళు దిగిపోతుంటారు. అలాగే ఉద్యోగ జీవితంలో కూడా రిటైర్ అయిన తర్వాత వారి గమ్యంలో వాళ్ళు దిగిపోయి మిగతా జీవితాన్ని కొనసాగించవలసి వస్తుంది. ఈ- దీనివల్ల మనకి ఆత్మీయత అనుబంధాలతో ముడిపడి ఉన్న రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తుల మధ్య కొంత బాధ కలిగినప్పటికీ వారి జీవితం మిగతా జీవితం కూడా ప్రశాంతంగాను ఆనందంగాను ఆ, జరగాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆకాశాత్ పతితో తోయం యథా గచ్చతి సాగరం. పై పైనుంచి పడ్డ ప్రతి చినుకు ఎలాగా సాగరంలో కలుస్తుందో ప్రతి ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత మా సాధారణ జనజీవన స్రవంతిలో కలిసి తర్వాత సామాజిక కార్యకలాపాలు నిర్వహించి స్వధర్మాన్ని, ఉద్యోగ ధర్మాన్ని, అలాగే సాంసారిక ధర్మాన్ని నెరవేర్చి ఉత్తమ ఉద్యోగిగా, ఉద్యోగం అంటే ఉత్ ప్లస్ యోగము అంటే పైనున్న భగవంతునితో కలవడము, మోక్ష మార్గాన్ని కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఉద్యోగాన్ని కూడా పరిపూర్ణుడిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే నేను ఆ, ఒక కథ చదివాను. ఏంటంటే జపాన్లో ఒక మహిళ రైలు ప్రయాణం చేస్తూ ఉంటుంది. రైలు ప్రయాణం చేసేటప్పుడు ఆ, ఆవిడ ఒక అందమైన వస్త్రాన్ని ఒక దాని మీద కప్పి ఉంచుంటుంది. అప్పుడు రైల్వే టీసీ వచ్చి ఇంత అందమైన వస్త్రాన్ని ఇలా పెట్టారేంటమ్మా అంటే, "ఆ, లేదు లేదు అని. కాదు, ఆ వస్త్రం కింద ఏముంది, అంత ముఖ్యమైన వస్తువు ఏముంది అని చెప్పేసి పైకి తీస్తే అందులో చిరుకుల సంచి కనబడుతుంది. ఇదేంటమ్మా ఇంత చిరుకుల సంచిని అందమైన వస్త్రంతో కలిప కప్పావంటే, మనలో ఉన్నటువంటి లోటుపాట్లు ప్రపంచానికి చూపించకూడదు, అందంగా అందంగా ప్రపంచానికి చూపించడమే మనం చేయాల్సిన పని చెప్పేసి ఆవిడ చెప్తుంది. అలాగే ఎన్ని కష్ట నష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా కూడా చెదరని చిరునవ్వుతో ఎప్పుడూ కూడా ఆత్మవిశ్వాసంతో రాఘవరావు గారు ఎప్పుడూ కూడా అందరికీ ఆత్మీయతను పంచేవారు. ఎప్పుడూ కూడా తన బాధల్ని కానీ కష్టాలను కానీ ఎవరితో పంచుకునేవారు కాదు. ఎప్పుడూ కూడా ఆత్మస్థైర్యంతో ఉండేవారు. అలాగే చివరిలో కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ వచ్చినప్పుడు కూడా రాఘవరావు గారు ఎటువంటి మొక్కవోని విశ్వాసంతో పట్టుదల వదలకుండా మళ్ళీ తిరిగి ప్రయత్నం సాధించి మళ్ళీ విజయ శిఖరాన్ని అధిరోహించాడు. అటువంటి రాఘవరావు గారు పట్టుదల అనేది మనం ఆ, ఈ రోజు నిజంగా శ్లాఘించాల్సిన వి- విషయం. అలాగే నాకు ఒక సామెత గుర్తొస్తుంది, ఒక జోక్ గుర్తొస్తుంది. ఏంటంటే ఒక వ్యక్తి ఒక బావి దగ్గర కూ- నిల్చుకొని పది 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 అని అరుస్తుంటాడు. అటు పోయే వ్యక్తి వచ్చేసి.